Welcome to I Q channel. Narasapur నియోజకవర్గం జనసేన కూటమి అభ్యర్థి బొమ్మిడి నాయకర్ బరిలో ఉన్నారు. రాజకీయ సమీకరణాల దృష్ట్యా నరసాపురం నియోజకవర్గంలో యోధులు ఉన్నప్పటికీ బొమ్మిడి నాయకర్ విజయం సాధించగలడని పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. బొమ్మిడి నాయకర్ తన అభ్యర్థి ముదునూరి ప్రసాద్ రాజుపై విజయం సాధించే దిశగా జన సైనికులు, వీర మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులతో అన్ని వర్గాల ప్రజలను కలుపుకుని విజయం లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ప్రసాద్ రాజుకు ధీటుగా బరిలో ఉన్న బొమ్మిడి నాయకర్ తనదైన శైలిలో ప్రజల ఆశీస్సులను పొందుతున్నారు. బొమ్మిడి నాయకర్ ఎప్పటికీ నియోజకవర్గ ప్రజలతోనే అండగా ఉంటానని, ఎటువంటి కష్టం వచ్చినా ముందుండి నియోజకవర్గ ప్రజలకు సైనికుడిగా ఉంటానని చెప్పడం జరిగింది. రాజకీయ విశ్లేషకులు మరియు అరవై శాతం స్థానికులు బొమ్మిడి నాయకర్ మీద ఎక్కువ మక్కువ చూపుతున్నారని సమాచారం. ఏది ఏమైనప్పటికీ ముదునూరి హవానా, బొమ్మిడి అడ్డానా వేచి చూద్దాం. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.